హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఏంటి Hema ఏయో సామానం తెచ్చేస్తుందని అనుకుంటున్నారా? ఏం లేదండి, మనం మొన్న వీడియోలో సుగంధి తయారు చేసుకుంటాం అయితే నేర్పించాను. మరి అది ఎన్ని విధాలుగా తాగొచ్చో మనం తెలుసుకోవాలి కదా. అందుకే ఈ వీడియో ఏంటంటే మనం సుగంధి ఎన్ని విధాలుగా తాగొచ్చో మీకు ఈ వీడియోలో చెప్తాను. నేను మొన్న వీడియోలో చెప్పాను కదండి, ఎవరికైనా సుగంధి కావాలంటే వాట్సాప్ చేయండి, వాళ్ళకి సప్లై చేస్తామని చెప్పాను కదండి. ఇదిగోండి, ఇలా బాటిల్స్లో మనం ఇస్తామండి. ఇది వన్ లీటర్ ఉంటుందండి. వెయిట్ వచ్చేసరికి కిలో మీద హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందండి. ఎవరికన్నా కావాలి అంటే నేను వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, లేకపోతే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికన్నా కావాలి అంటే నాకు వాట్సాప్ చేయండి, వాళ్ళకి ఇలా బాటిల్స్లో డెలివరీ చేస్తాము. ఓకే, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, నేను మొన్న మీకు వీడియోలో కతేరా గోధుమ రెండు రకాలు ఉంటుందని చెప్పాను కదండి, అది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఇదేమో ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదేమో మన దేశవాళి కతేరా గోధుమ అండి. చూస్తున్నారు ఇలా పూస పూసగా ఉన్నట్లు ఉంటుందండి. ఇది మన దేశవాళీదండి. నెక్స్ట్ ఇంకో రకం చూపిస్తాను చూడండి. ఇది ఇదేమో హైబ్రిడ్ అండి. చూడటానికి చూసారా ఎంత అందంగా ఉందో. ఇది కొంచెం దాంతో పోలిస్తే కొంచెం తక్కువ పోషక విలువలు కలిగింది, కానీ పర్లేదు, అది దొరకనప్పుడు ఇది వాడండి. కానీ అదైతే చాలా మంచిది, ఒంటికి చాలా చలవ చేస్తుంది. ఓకే, మీకేం చూపిస్తానంటే ఫస్ట్ మజ్జిగ. ఇది మజ్జిగ అండి, కమ్మటి మజ్జిగ. పొద్దున్న పాలు తోడేసానండి, ఆ పాలతో చేశాను. చాలా కమ్మగా ఉంటుంది మజ్జిగ. ఈ కమ్మటి మజ్జిగలో మనం ఏం చేస్తామంటే కొంచెం మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న సుగంధి కొంచెం ఒక వన్ is to three అండి. మనం ఇంతకు ముందు చెప్పుకున్నాం కదా, ఏదైనా one is to three ratio. Already మూడు వంతులు మజ్జిగ తీసుకున్నాను కదండి, ఒక వంతు ఇదిగోండి ఇది మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారా కలర్ ఎలా చేంజ్ అయిందో. ఇప్పుడు మనం ఏంటంటే వేసవి కాలంలో మజ్జిగ కొంచెం ఎక్కువగా తాగుతూ ఉంటాం కదండి. ఇప్పుడు దీంట్లో మనం కుండలో వాటర్ తీసుకుంటాం మూలంగా ఏమవుతుంది, మనకి కొంచెం మజ్జిగ తాగటానికి మనకి ఛాన్స్ దొరకదు కదా. కానీ మనకేమో సుగంధి తాగాలని ఉంటుంది, ఆ టైంలో ఏమో మజ్జిగ ఇస్తారు ఇంట్లో. అప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి ఇలా మజ్జిగలో కొంచెం సుగంధి కలుపుకున్నాం అనుకోండి, అప్పుడు చాలా బాగుంటుంది. చూడండి, ఇలా తాగితే మనకి మజ్జిగ కమ్మదనం తెలుస్తుంది, ఆ సుగంధి ఫ్లేవర్ కూడా తెలుస్తుందండి. ఓకే, ఒక రకం అయిపోయింది కదండి. నెక్స్ట్ మనం మార్నింగ్ కంపల్సరీ అందరూ నైంటీ నైన్ పర్సెంట్ మార్నింగ్ లెగ్గానే చేసేది ఏంటండి, అయితే టీ లేకపోతే కాఫీ, ఈ రెండిట్లో ఏదో ఒకటి కంపల్సరీ తాగుతారు కదండి. అందుకే నెక్స్ట్ నేను సుగంధితో కాఫీ. ఇదేంటంటే మనం హాట్ మిల్క్ తీసుకోవాలండి. సేమ్ ఇది కూడా అంతే, వన్ is to three రేషియోలోనే తీసుకోండి. హాట్ మిల్క్ తీసుకోండి. నేను ఆల్రెడీ ఇదిగోండి మూడు వంతులు తీసుకున్నా హాట్ మిల్క్. ఇప్పుడు దీంట్లో నేనేం చేస్తున్నానంటే సేమ్ అలాగే సుగంధిని మళ్ళీ కలుపుతున్నాను. One is to three ratio one is to three రేషియోలో కలిపాను కదండి. ఇదిగోండి చూసారా, లైట్గా కలర్ చేంజ్ అయింది, లైట్గా కాఫీ కలర్లో వచ్చింది చూసారా. సేమ్ కాఫీలానే ఉంటుందండి. మీరు కాఫీ పొడి అదే సుగ పాలల్లో సుగంధి కలిపానని చెప్తేనే తెలుస్తుందండి, లేకపోతే యాస్టీజ్ ఇదిగోండి కాఫీలానే ఉంటుందండి. ఇప్పుడు ఈ కాఫీని మనం కాఫీ కప్లో సర్వ్ చేసుకుందాము. ఇదిగోండి కాఫీ కప్లో సర్వ్ చేశాను, కాఫీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేస్తున్నానంటే సేమ్ తీసుకుని, నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా మీకు సుగంధితో స్పెషల్స్ చేసి చూపిస్తానని. అందుకే ఇప్పుడు ఏం చేస్తున్నానంటే చూడండి, కొంచెం సుగంధి తీసుకోండి, మామూలుగా తీసుకోండి, ఒక వంతు తీసుకోండి. దీంట్లో వన్ ఒక వంతు సుగంధి తీసుకున్నానండి. ఇది సోడా, మన సోడా అండి, మూడు వంతులు తీసుకున్నాను, మూడు వంతులు తీసుకున్నాను. నెక్స్ట్ దీంట్లో కొంచెం మిరియాల పొడి అండి, కొంచెం మిరియాల పొడి తీసుకోండి. మిరియాల పొడి తీసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లో మనం బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవన్నీ చూస్తున్నారుగా, సన్నగా కట్ చేసుకున్న నిమ్మకాయ ముక్కలండి. మనం లెమన్ టీ తాగుతాం, ఐడియా ఉందా అండి? అలాగే దాంట్లో మనం కావాలంటే లెమన్స్ తినేసేయచ్చు కదండి. దీంట్లో కూడా సేమ్ అంతే, కావాలంటే తినచ్చు. ఇదిగో చూసారా ఎలా పొంగుతుందో, ఇదిగోండి పొంగుతుంది చూసారా ఎలా పొంగుతుందో. దీన్ని ఏమంటారు తెలుసా అండి, అమెరికన్ బీర్ అంటారంట. నాకు తెలీదు, రీసెంట్గా తెలుసుకున్నాను, తెలిసిన వాళ్ళు చెప్పారు అమెరికన్ బీర్ అంట. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. నేనే చేసుకుని నేనే తాగేస్తున్నాను కదండి. మీరు కూడా నేను చెప్పినవన్నీ ఇంటికాడ ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి.
అమ్మో నిజంగానే భలే ఘాటుగా ఉందండి మిరియాల ఘాటు. మిరియాల ఘాటు తెలుస్తుంది, నిమ్మకాయ అన్నీ బాగా తెలుస్తున్నాయండి. ఇప్పుడు మనం మిరియాల విషయం వస్తే నాకు ఒక విషయం గుర్తొస్తుంది. మన పెద్దలు అంటారు, జేబులు అంటే నాలుగు మిరియాలు వేసుకుని పగోళ్ళ ఇంటికైనా సరే భోజనానికి వెళ్ళి రావచ్చంట. అదేంటి ఆ సామెత ఏంటని అనుకుంటున్నారా? ఏం లేదండి, మనం అంట ఎలాంటి ఫుడ్ తీసుకున్నా సరే అంట మనం మనం అది పగోళ్ళ ఇంటికి వెళ్ళామనుకోండి, వాళ్ళు మనకి ఎలాంటి ఫుడ్ పెట్టినా సరే మనం నాలుగు మిరియాల నోట్లో ఆ భోజనం తిన్న తర్వాత నాలుగు మిరియాలు నమిలితేనంటే మనకు ఆ ఫుడ్ అరిగిపోద్ది అంటండి. అందుకని పెద్దోళ్ళు మనకు అలా చెప్పారంట. నాకు ఇప్పుడు ఈ మిరియాల పొడి చూస్తే మీకు ఆ విషయం చెప్పాలనిపించింది. ఓకే, ఇది అయిపోయింది కదండి. నెక్స్ట్ నేను ఆల్రెడీ మీకు యాజ్ యూజువల్గా చెప్పాను కదండి, అంతకుముందు వీడియోలో మీకు కుండలో నీళ్ళతో తయారు చేయటం చూపించాను కదండి. ఇప్పుడు సోడాతో తయారు చేయటం చూపిస్తానండి. ఏం లేదు, మళ్ళీ మూడు వంతులు సుగంధి తీసుకోండి, ఒక వంతు సుగంధి, మూడు వంతులేమో సోడా తీసుకోండి. తీసుకున్నారు కదా. ఇప్పుడు దీంట్లో కతేరా గోధుమ, ఓకే, వన్ స్పూన్ కతేరా గోధుమ, సబ్జాలు టూ టేబుల్ స్పూన్స్. కొంచెం సబ్జాలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి టేస్ట్, నోటికి అలా అలా తగులుతూ ఉంటే. నెక్స్ట్ అసలైంది వదిలేసా, నిమ్మకాయ. మనకి సుగంధిలో నిమ్మకాయ పిండుకుని సోడా వేసుకుని కతేరా గో ఇది ఫండమెంటల్ మోడల్ అండి, ఎవరైనా రొటీన్గా చేసే మోడల్. కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటే వేరే మోడల్స్ అండి. ఇది స్టాండర్డ్ మోడల్ అండి, ఎవరు చేసినా సరే మనం బయట బండ్ల దగ్గర కానీ ఎవరైనా చేసి ఇచ్చే స్టాండర్డ్ మోడల్ అండి. ఓకే, ఇది అయిపోయింది కదా. నెక్స్ట్ ఇప్పుడు మీకు అసలైంది చూపిస్తున్నా, సుగంధితో షర్బత్ కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నెక్స్ట్ అర్జెంటుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకుంటామంట. దాంట్లో చెప్పాను కదా, కొంచెం సుగంధి పోసుకోండి, కొంచెం చూసారుగా, అలా కొంచెం చాలు. సేమ్ వన్ ఏ మనం ఏం చేసినా అండి వన్ is to three అంతే. దాంట్లో వాటర్ తీసుకో, పాలు తీసుకో, మజ్జిగ తీసుకో, ఏమైనా తీసుకో. ఇదిగోండి ఒక చక్కెరకేళి ఒకటి చాలండి, ఒక చక్కెరకేళి తీసుకున్నాను. దీంట్లో ఐస్ క్యూబ్స్ అండి, ఒక్క ఐస్ క్యూబ్ అండి, నేను ఒక్కటే కొంచెం పెద్దది ఉంచుకున్నాను అందుకే ఒక్క ఐస్ క్యూబ్ వేస్తున్నాను. మిక్సీలో మిక్స్ అయిపోతాయండి, భయం ఏం లేదు. అలాగే ఇదిగోండి పాలు, హాఫ్ కప్ పాలు తీసుకోండి. ఇప్పుడు మనం దీంట్లో సుగంధి తీసుకున్నాము, అరటిపళ్ళు తీసుకున్నాము, ఐస్ క్యూబ్స్ తీసుకున్నాము, నీళ్ళు. ఇప్పుడు ఫైనల్గా మనం దీంట్లో షర్బత్ చేస్తాం. మన షర్బత్ కూడా రెడీ. మిక్సీ ఇప్పుడు దీన్ని ఎంత చిక్కగా ఉందో చూసారా మన జ్యూసు. చూడండి చాలా చిక్కగా ఉంటుందండి. ఎందుకంటే మనం చక్కెరకెళ్ళి వేసాం కదా, అందుకే చిక్కగా వస్తుందండి juice. One two three four five five వచ్చినాయి కదండి. ఇంకోటి ప్లెయిన్గా కూడా మనం సర్వ్ చేసుకోవచ్చండి సుగంధిని వాటర్ మిక్స్ చేసి, అది సిక్స్ అండి. ఇలా మనం రోజుకో వెరైటీ చేసుకోవచ్చండి. డైలీ రొటీన్గా ఒకే రకంగా కాకుండా ఒక్కో రోజు ఒక్కో రెసిపీతో ఇలా చేసుకున్నాం అనుకోండి, మనకు సుగంధి డైలీ తాగుతున్నాం అని బోర్ ఉండదు. డైలీ హ్యాపీగా హెల్తీగా డైలీ మనం సుగంధి తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఓకే బాయ్ అండి. ఇవాళకి ఇదే అండి నా వీడియో. నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దామండి. హెల్తీ ఫుడ్ తీసుకోండి, హెల్తీగా ఉండండి, హెల్తీ లైఫ్ లీడ్ చేయండి. ఓకే బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.